TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
Regard to thirty first December as well బందోబస్తు ప్లాన్స్ అన్ని కూడా వేసుకోవడం జరిగింది. దాదాపుగా వన్ ట్వంటీ పికెట్స్ పెడతా ఉన్నాం. అలాగే దాదాపుగా ఒక ఫార్టీ మొబైల్ పార్టీస్ కూడా పెడతా ఉన్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎక్స్టెన్సివ్ గా జరుగుతుంది. ఓపెన్ డ్రింకింగ్ పైన కూడా ఆ, పటిష్టమైన నిఘా పెడతాం. ఎటువంటి సంఘటన జరగకుండా, ఎటువంటి న్యూసెన్స్ అండ్ నార్మల్ పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఆ, అనే ప్ర- ప్రకారంగా ప్లాన్ చేసుకుంటా వెళ్తా ఉన్నాం. సో దీని చీటింగ్ కేసెస్ కూడా లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే ఈసారి ఆ, తగ్గినాయి మనకి. Last year two eighty four cases report అయితే ఈసారి two one nine cases have got reported. Cyber crimes last year కన్నా year the quantum and the amount of money lost has increased. Last year మనకి one point three one crore loss ఉంటే ఈసారి three point one eight crore మనకి లాస్ కనిపిస్తా ఉన్నది. So going forward this trend will be increasing further. So దీనికి మనం కంటిన్యూస్ గా అప్గ్రేడ్ చేసుకుంటూ రీసెంట్ గా కూడా మన కానిస్టేబుల్స్ తో ఎవరైతే కొంచెం మెరుగ్గా ఈ టెక్నాలజీ పైన కొంచెం కీన్నెస్ అండ్ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళని ఎగ్జామ్ పెట్టి కొంతమంది కూడా ఈ IT core టీంలో చేర్చుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఫర్దర్ కూడా దీన్ని స్ట్రెంథన్ చేస్తా ఉన్నాం ఈ IT core దాన్ని. అండ్ ఫర్దర్ కూడా గవర్నమెంట్ కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది for a separate cyber crime police station in almost in each and every district. So ఈ దిశలో మనం ముందుకు పోతా ఉన్నాం. సో ఫర్ this మనం చూసినట్లయితే last year beginning of the కేసులో two thousand two sixty nine cases మనకి అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. Even though there was a marginal increase in the number of cases registered, ఈసారి the disposal is been much good. Last year కన్నా ఈ ఇయర్ పోల్చుకున్నట్లయితే మనకి యుఐ కేసెస్ తగ్గినాయి. అంటే లాస్ట్ ఇయర్ మనకి two thousand two sixty nine cases December twenty twenty త్రీకి ఉంటే ఈసారి two thousand one sixty two cases are in U I for December twenty twenty four, which indicates that even though కొన్ని కేసులు పెరిగినప్పటికీ కూడా మన వాళ్ళు కొంచెం బాగా కష్టపడి దాన్ని తగ్గించడం జరిగింది. అలాగే కొన్ని మనకి ఇంపార్టెంట్ కన్విక్షన్స్ కూడా రావడం జరిగింది. సో అవన్నీ కూడా మీకు ఆ, తెలియజేయడం జరిగింది. So this is largely from my end. So this year also will try to keep up with the aspirations of the public and improve on all the fronts as stated now. Murders and other bodily offences చూసుకున్నట్లయితే ఓవరాల్ గా మనకి ట్వంటీ వన్ పర్సెంట్ డిక్లైన్ మనకి కనిపిస్తా ఉన్నది బాడీలీ అఫెన్సెస్ లో. అండ్ పర్టికులర్లీ మర్డర్స్ తీసుకున్నట్లయితే కిందటి సంవత్సరం ఇరవై నాలుగు మర్డర్లు జరిగితే ఈ సంవత్సరం కేవలం తొమ్మిది మర్డర్సే జరిగినాయి మనకి. సో దీన్ని ఖచ్చితంగా ఒక మంచి పరిగణ కింద తీసుకోవాలి. ఇదే విధమైన పోలీసింగ్, ఇదే ఆ, విధమైన కార్యాచరణతో ము- వచ్చే సంవత్సరం కూడా పనిచేస్తారని ఆశిస్తా ఉన్నాం. అలాగే ప్రాపర్టీ అఫెన్సెస్ పట్ల చూసినట్లయితే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం తక్కువ అఫెన్సెస్ జరిగినాయి. Last year four ninety nine property offences report అయితే ఈసారి four nought four property offences report అయినాయి. కాకపోతే లాస్ట్ ఇయర్ కన్నా ఈ year detection percentage and recovery percentage లాస్ట్ ఇయర్ కన్నా కొంచెం తక్కువ ఉన్నది. ఈ పర్టికులర్ ఫ్రంట్లో మా ఒక పోలీస్ సిబ్బందికి కూడా ఆఫీస్ అందరు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది దట్ ఈ ఆస్పెక్ట్లో మనం కొంచెం ఇంకా బెటర్గా పర్ఫామ్ చేయాల్సిన అవసరం ఉన్నది. And for that we are taking necessary steps. Lost mobile phones లో మూడు వందల రెండు మొబైల్ ఫోన్స్ ని రికవర్ చేయడం జరిగింది ఈ సంవత్సరం. దాదాపుగా forty five lakhs worth it is. మహిళా సంరక్షణ ప్రోగ్రామ్ కూడా ఇనిషియేట్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి కూడా చూసినట్లయితే ఫోర్ థర్టీ ఎయిట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని మనం కవర్ చేసాం. దాంట్లో ఈ ఇన్స్టిట్యూషన్స్లో మన మహిళా పోలీసు, మన పోలీస్ అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా వెళ్ళి ఈ జరుగుతున్న తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కానీ, సైబర్ వరల్డ్లో జరుగుతున్న ప్రమాదమైన సంఘటనలు కానీ వాళ్ళకి చెప్తూ తగు సూచనలు కూడా ఇస్తూ ఉన్నారు. So coming to the statistics, last year కన్నా ఈ ఇయర్ ఒక point eight two percent crime rate పెరిగింది. కిందటి సంవత్సరం మనకి six thousand eight one eight cases register అయితే ఈసారి six thousand eight seventy four cases, కొంచెం పాయింట్ ఎయిట్ టూ పర్సెంట్ పెరిగింది. సో ప్రధానంగా దానికి మనం అనలైజ్ చేస్తే ఈ ఎంసీసీ కేసెస్ కానీ, ఎలక్షన్ ఇయర్ అవడం వల్ల కొంచెం ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కానీ, ఇవన్నిటి వల్ల కొంచెం అది పెరిగింది. Otherwise the overall crime rate is more or less same compare to the last year. But important developments మనం చూసినట్లయితే crime against women has decline by sixteen percent. Last year కన్నా ఈ ఇయర్ పదహారు శాతం క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గు తక్కువైంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ యాక్సిడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా వరకు తగ్గినాయి మనకి. సో దాదాపుగా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అయితే twenty seven percent, non fatal road accidents అయితే టెన్ పర్సెంట్ వరకు కూడా ఈసారి తగ్గినాయి మనకి. Respect to B R Ambedkar Konaseema district, ఈ సంవత్సరం మనకి జనరల్ ఎలక్షన్ చాలా సగవుగా జరిగింది. సో దానికి అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఎటువంటి సంఘటన జరగకుండా చాలా పీస్ఫుల్గా జరిపారు. దాంట్లో అందరికీ కూడా నా ఒక కృతజ్ఞత. అలాగే ఈ సంవత్సరం ఇంపార్టెంట్ హైలైట్స్ కింద తీసుకుంటే కన్సిక్యూటివ్లీ టూ క్వార్టర్స్లో మనకి మన జిల్లాకి రెండు ఏబిసిడి అవార్డ్స్ దక్కినాయి మనకి. ఒకటి రీసెంట్గా కోనసీమలో మీన్ అమలాపురంలో ఈ టెంపుల్ అఫెన్స్ కేసులో ఒక అవార్డు మనం ఏబిసిడి అవార్డు దక్కించుకున్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని డిసెక్రేషన్ కేసులో కూడా చాలా చాకచక్యంగా వెంటనే వ్యవహరించి ఆ కేసును కూడా ఛేదించడంలో కూడా మనకి ఒక ఏబిసిడి అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఈ సంవత్సరం ఈ టెక్నాలజీ పైన కొంచెం ఫోకస్గా పోతా ఉన్నాం. సో అదే విషయంలో డ్రోన్స్ కూడా ఎఫెక్టివ్గా వాడే విధంగా ప్రతి స్టేషన్లో కూడా అట్లీస్ట్ వన్ పర్సన్ ఈ డ్రోన్ వాడడం రావాలి అని చెప్పి ఒక డ్రోన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో కంటిన్యూస్గా త్రీ డేస్ వాళ్ళకి ఈ డ్రోన్ పైన ప్రాక్టికల్ ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే కాలంలో ఇంకెక్కువ ఈ డ్రోన్స్ వాడే విధానం పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount. One plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.